అది ఆయన పతా ఏమో ఇచ్చేసింది ఇచ్చి ఆయన కొలసనే రానివ్వడం ఈ రాజకీయ ఒత్తిడితో రాలేకపోయింది రాలేక మళ్ళా డబ్బులు రిటర్న్ ఇచ్చేసింది ఇచ్చేసినాక నాకు ఫోన్ చేసినారు రమ్మ డబ్బులు ఎన్నికి తీసుకున్నా నువ్వు ఇదే డబ్బు ఎత్తుకొని కోర్టుకు దానికి అంటే మనకు దిఫారముగా అది కోర్టుకు పోయి నువ్వు మీ ఎరస నువ్వు పడుకోవచ్చు చెప్పినాడు చెప్పిన తర్వాత కోర్టు కూడా పోయినావు మళ్ళా డబ్బులు అడిగితే డబ్బులు ఎవరికి ఏమని ఇచ్చినావు నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చినా లక్ష రూపాయలు ఇంటి స్థలం పట్టా కోసం నువ్వు ఆరోహణ నువ్వు అయితే డబ్బులు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది నానింటి కాకనే లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది గవర్నమెంట్ ఇంటికి లక్ష రూపాయలు నువ్వు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అయితే నా అనుభవంలో ఉండాలి పట్టా పెట్టేయమని అడిగినా సార్ అయితే ఎవరు చెప్పినారు ఏమన్నా డబ్బులు ఏమన్నా నిన్ను రమణ వాళ్ళకి ఎవరికి ఏమన్నా ఎంఆర్ఓ గారికి ఇది వీళ్ళకే రవి వీళ్ళకి ఈఆర్ వరకు వాళ్ళకి వీళ్ళకి ఏమైనా ఖర్చు అవుతుంది ఇమ్మన్న అడిగితే సార్ నా డబ్బులు నాకు ఇచ్చేవా ఏడికి వచ్చిన ఇప్పుడు ఈ రోజు ఏడికి వచ్చి ఏం చేసాను ఈ కలెక్టర్ దగ్గరికి పోయిందేమా ఎస్పీ దగ్గరికి పోయినామా తర్వాత సమయపడి పోల్స్ చేసేకి వచ్చి ఆడ ఆడి ఇచ్చినాము ఏడా ఆర్డీ ఏమన్న తీసుకున్నావు అదే నా డబ్బులు రిటర్న్ ఇచ్చేయమని డబ్బులు ఇచ్చేస్తే కేసు రిటర్న్ తీసుకుంటావా